హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను చేయబోతుంది ఏమంటే మెంతికూర చిక్కుడుకాయ కర్రీ అండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దానికి సంబంధించినట్టు అన్నీ పెట్టుకున్నాను అండి. 3 పెద్ద టమోటో, 2 ఉల్లిగడ్డ పెద్దవి, కరివేపాకు. కడాయి ఏడెక్కిందండి. కడాయి ఏడెక్కింది. ఒక 6 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసిండి. నెక్స్ట్ నేను ఏమైనా చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్ చూస్తున్న వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, కరివేపాకు. ఉల్లిగడ్డ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి మంచిగా. ఉల్లిగడ్డ కొంచెం వేగిందండి, బ్రౌన్ కలర్ వచ్చింది. టమోటా యాడ్ చేసుకుంటున్నాను. టమోటా ఎంత కొంచెం 4 టమోటా వేసుకున్నా, టమోటా ఎక్కువ వేసుకోండి, కూర టేస్ట్గా ఉంటుందండి. కొంచెం గ్రేవీ కానీ ఎక్కువ వస్తుంది. అది మీ ఓన్ డిసిషన్. నేనైతే 3 టమోటాలు వేసాను. ఉప్పుగానే వేస్తున్నానండి, టమోటా తొందరగా మెత్తగా అవుతుందని కొంచెం.
కొంచెం టమోటా మెత్తగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. టమోటా కానీ కొంచెం మంచిగా మెత్తగా అయిందండి. మధ్య మధ్యలో కలబెట్టుకోవాలి, అట్నే వదిలేసి మాడిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. నేను రోజు ఎప్పటికి ఏ కర్రీకి ఏది కావాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ రోజే వేసుకుంటానండి. ముందుగా ఎల్లిపాయ ఒలిసి పెట్టుకుంటాను, నెక్స్ట్ డేకి ఏ కూరకి కావాలో అందుకే అప్పటికప్పుడు వేసుకుంటానండి. మంచి వాసన వస్తుంది, స్మెల్ బాగుంటుంది. అందుకే నేను డైలీ ఇట్లా అవసరమైనప్పుడు మిక్సీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వాసన పోయేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వేగిందండి. ఒక 5 మినిట్స్ అట్లా పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాను. తర్వాత పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాక మెంతికూర కానీ కడిగి శుభ్రం చేసుకున్నాను, ఒలుసుకొని కడిగి శుభ్రం చేసుకున్నాను. దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. బాగా కలబెట్టుకోవాలండి. మరీ ఎక్కువ కలబెట్టకూడదు. ఎక్కువ ఇట్లా నలిపినట్టు చేసినా కానీ చేదు వస్తుంది మెంతాకు. కొంచెం మామూలుగా కలిపెట్టుకోవాలి. కొంచెం ఒక 5 మినిట్స్ మెత్తగా అయ్యేంతవరకు ఇట్లా వేయించుకొని కొంచెం మెత్తగా అయిందండి ఆకు. చిక్కుడుకాయ కానీ కట్ చేసి పెట్టుకొని కడిగి శుభ్రం చేసుకున్నానండి. యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం చిక్కుడుకాయ ఇత్తులను నల్లగా ఉన్నాయండి, ఎర్రగా ఉన్నాయి కొంచెం. ఎందుకంటే ఇవి తెచ్చి కానీ ఒక 4-5 రోజులు అయింది, అందుకే కలర్ అట్లా చేంజ్ అయింది. కొంచెం కలరు బ్రౌన్గా ఉన్న ఇత్తులు. మంచిగా కలుపుకోవాలి మొత్తం. మెంతి కూర చిక్కుడుకాయ కలుపుకోవాలి. కారపొడి అండి. కారపొడి ఎందుకు కలర్ ఉందంటే దీనికి ధనియాలు, జీలకర్ర, పసుపు కొమ్ములు, మిరియాలు అన్నీ వేసి ఆడిచినట్టే అండి. మిరపకాయలు అన్నీ వేసి ఆడిచినట్టే, అందుకే కలర్ ఇట్లుంటుంది. కారంగా కానీ ఉంటుందండి, టేస్ట్గా ఉంటుంది కారపొడి. ఇది 2 స్పూన్లు వేసుకున్నాను, మూడో స్పూన్ వేసుకుంటున్నాను. 3 స్పూన్లు ఇది వేసుకున్నాను ఈ కారపొడి. మంచిగా కలబెట్టుకోవాలి. ఎర్ర కారపొడి కొంచెం వేసుకుంటున్నానండి, కలర్ కోసం, ఎర్రగా ఉంటుందని. ఈ మిరపొడి వేయకపోయినా అవసరం లేదు, కానీ నేను కొంచెం వేస్తున్నాను, కారం మరీ తక్కువ ఉంటుందేమని కొంచెం వేసుకుంటున్నాను. ఆ కారపొడి ఆల్రెడీ కారంగానే ఉంటుంది, కొంచెం తక్కువ అవుతుందని కొంచెం వేసినాను. మంచిగా కలబెట్టుకోవాలి. ఆల్రెడీ ఉప్పు అన్నీ వేసుకున్నా కదండి, పసుపు అంతా మంచిగా కలబెట్టుకుంటున్నాను. కొంచెం వాసన పోయేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి, కలబెట్టుకుంటూ ఉండాలి మెల్లగా.
మంచిగా ఇట్లా దగ్గర అయిందండి. కొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని మిక్సీలో కానీ కొంచెం వాటర్ వేసి కడుక్కుంటున్నాను. కొంచెం అండి, చిక్కుడుకాయ ఆకు ఉడికేంత వరకు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఉడకాలి బాగా. ఉడికినాక కొంచెం దగ్గరికి అయినాక, కూర మంచిగా దగ్గరికి అయినాక ఆఫ్ చేసుకోవాలి. అంతా అయినాక మీకు లాస్ట్ చూపిస్తాను కర్రీ. ఉప్పు కారం సరిపోయిందేమో టేస్ట్ చూసుకుంటున్నాను. ఉప్పు కొంచెం తక్కువైందండి, వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటున్నాను కొంచెం. కారం సరిపోయింది, కొంచెం కారంగానే ఉంది. నేను ఎందుకంటే ఆ ఎర్రమిరపొడి వేసిన కదా కొంచెం, అందుకే కొంచెం కారంగా ఉంది. ఫైనల్లో చూపిస్తాను కర్రీ ఎలా ఉంటుందో. అప్పటి వరకు మూత పెట్టుకొని ఉడకనిస్తాము ఒక 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్. ఆ లోపల చిక్కుడుకాయ మెంతికూర ఉడకద్ది. క్లోజ్ చేసుకున్నాను. స్లో పెట్టుకున్నా, మీడియం సైజులో పెట్టుకోవాలి స్టవ్. ఒకసారి చూసుకుంటున్నాను అండి, మధ్య మధ్యలో చూసుకుంటున్నాను, అట్లనే వదిలేయకూడదు, లేకపోతే కూర మంచిగా ఉందండి. స్మెల్ సూపర్ వస్తుంది. కర్రీ కానీ చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. రైస్కి తినచ్చు, నైట్ రొట్టికి చపాతీకి తినచ్చు, చాలా మంచిగా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మూత క్లోజ్ చేసుకుంటున్నాను. కర్రీ తయారైందండి. చూడు మంచిగా వాటర్ అంతా ఇనికిపోయినాయి, గట్టిగా అయింది, బాగా బాగుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన కర్రీ మీకు నచ్చితే లైక్ చేసుకోండి. వేడి వేడిగా చిక్కుడుకాయ మెంతికూర కర్రీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసుకోండి, ఎట్లుందో చెప్పండి నాకు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.